డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గా ఉన్నారు, ఎన్నో కేసులు చూసుంటారు, ఎంతో మంది ప్రాణాలు పోసుంటారు. అయితే డాక్టర్ గారు, ఆ, చూస్తున్నాం ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ గారి డాటర్ థర్టీ ఎయిట్ ఇయర్స్, చాలా చిన్న వయసులోనే కార్డియాక్ అరెస్ట్ తో చనిపోవడం జరిగింది. అంటే జనరల్ గా మీ డాక్టర్స్ అందరు చెప్తారు ఏంటంటే ఆడవారిలో ఈ కార్డియాక్ ఇష్యూస్ అనేవి చాలా తక్కువగా వస్తాయి అని. ఎందుకు డాక్టర్ గారు చిన్న వయసులోనే హార్ట్ అటాక్ అనేది వచ్చింది? అది కూడా ఉమెన్ లో మనం ఎందుకు చూసాం ఇక్కడ?
ఆ ముఖ్యంగా ఏంటంటే చిన్న వయసులో రావడం అనేదే తక్కువ ఫీమేల్స్ లో, especially perimenopausal and menopausal age group. అంటే మన ఇండియన్స్ కి జనరల్ గా ఈ మధ్యన ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కి, మోస్ట్లీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ కి మెనోపాజ్ దాటాక హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే హార్మోన్ లెవెల్స్ తగ్గాక మన బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ పెరుగుతుంది.
ఉమ్,
అది ఒకటి. రెండో విషయం ఏంటంటే ఫీమేల్ పేషెంట్స్ లో less than below forty years లో హార్ట్ అటాక్ వచ్చింది అంటే వేరే వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటుంటాయి.
ఉమ్,
ముఖ్యంగా diabetes, diabetic patients even young thirty five years కి కూడా వస్తాయి.
ఉమ్,
And especially females, obese females very important risk factor ఏంటంటే ఒబేసిటీ, అంటే లావుగా ఉండడం.
ఉమ్,
ఇవన్నీ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే మన కంట్రోల్లో ఉన్నాయి, ఇవి మనం మార్చగలుగుతాం.
ఉమ్.
So overweight and obese and లావుగున్న patients కి ఏజ్ తో అంత సంబంధం ఉండదు, చిన్న వయసులో కూడా హార్ట్ అటాక్స్ రావచ్చు.
డాక్టర్ గారు, కార్డియాక్ అరెస్ట్ అంటే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాతే కార్డియాక్ అరెస్ట్ అవుతుంది కదండి?
అవునండి, కార్డియాక్ అరెస్ట్ అంటే దానికి వేరే వేరే కారణాలు ఉంటాయి. అందులో హార్ట్ అటాక్ ఒక కారణం. హార్ట్ attack అంటే రక్తనాళాల్లో బ్లాక్స్ రావడం, బ్లడ్ క్లాట్ అవ్వడం కానీ అథెరోస్క్లెరోసిస్ అంటారు కదా, బ్లాక్ బ్లాక్ అవడం, దాన్ని హార్ట్ అటాక్ అంటారు.
Okay
దానికి అల్టిమేట్ గా అయ్యేది కార్డియాక్ అరెస్ట్. మస్ ప్రాబ్లమ్ వల్ల, హార్ట్ రేట్ ఇర్రెగ్యులారిటీస్ వల్ల, అండ్ డిసెల్ అంటే పొటాషియం ఇర్రెగ్యులారిటీస్ వల్ల కూడా బాడీలో, అవన్నీ కారణాలు అనమాట కార్డియాక్ అరెస్ట్ అవడానికి. కార్డియాక్ అరెస్ట్ అంటే heart functioning has stopped temporary temporary or permanently if not treated.
okay
So heart attack అంటే రక్తనాళాల బ్లాక్ వల్ల అవ్వడం.
oh ఓకే కార్డియాక్ అరెస్ట్ అయితే ఇంకా డెత్ ఏనా డాక్టర్ గారు అయితే?
అంటే ఒకవేళ టైం కి ఇంటర్వెన్షన్ చేయగలిగినప్పుడు, ఆర్ సిపిఆర్ అంటారు కదా, cardio pulmonary resuscitation, timely C P R చేయగలిగిన టైంలీ అవసరం పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఒకవేళ హార్ట్ రేట్ ఎక్కువ ఉందంటే, అంటే గుండె వేగం పెరిగిందంటే షాక్ ఇవ్వడం, అంటే వేరే కారణాలకి మనం టైం కి ఇంటర్వెన్షన్ చేయగలిగితే అప్పుడు కార్డియాక్ అరెస్ట్ నుంచి బయటపడచ్చు పేషెంట్.
ఉమ్,
కానీ మళ్ళీ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఎస్ ఎస్ అయితే డాక్టర్ గారు, హార్ట్ అటాక్ వచ్చే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి అంటారు. అట్లాంటి లక్షణాలు అంటే ఏంటి? అసలు హార్ట్ అటాక్ ని ఎలా గుర్తించాలి మనం?
అవును,
ఇక్కడైతే గుర్తించలేకపోయామే అనుకోవచ్చా?
మేబీ వాళ్ళు లేట్ గా ఎల్లుండొచ్చు. ఇంకొకటి ఏంటంటే యంగర్ ఏజ్ లో వాళ్ళకి ఫస్ట్ డౌట్ రాదనమాట, ఇది గుండె నొప్పి అని. గ్యాస్ట్రైటిస్ అనుకొని ఇగ్నోర్ చేస్తారు చాలా మంది.
ఉమ్,
ఎస్పెషల్లీ కోమార్బిడిటీస్ అంటే డయాబెటీస్ లేదు, హైపర్ టెన్షన్ లేదు, స్మోకింగ్ లేదు అంటే వాళ్ళు లో థ్రెషోల్డ్ ఉంటది ఇలా కార్డియాక్ పెయిన్, గుండె నొప్పి అనుకోవడానికి.
కానీ జెనెటిక్ కాజెస్ కూడా ఉంటాయి. థర్టీ పర్సెంట్ జెనెటిక్స్ కాజ్ కాంట్రిబ్యూట్ చేస్తుంది. సో ఆ టిపికల్ పెయిన్ ఏదంటే గుండెలో బరువు, బరువు అనే పదం చాలా ముఖ్యం అన్నమాట. That is typical cardiac pain. లేదా గుండెలో పిండేస్తున్నట్టు అనిపించడం, అవన్నీ గుండె నొప్పివి. కానీ మంట are just uneasiness, చెమటలు పడడం, అవన్నీ కూడా indirect signs of heart attack అన్నమాట. సో చాలా మందికి అదే వాళ్ళకి రాత్రి లేస్తారు. వన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్స్ లో అవుతాయి హార్ట్ అటాక్స్ ఎక్కువ, between three to four A M. ఎందుకంటే అప్పుడు మన బాడీలో సింపథెటిక్ సిస్టమ్ ఒకటి ఉంటది, అది హైయెస్ట్ పీక్ లో ఉంటది యాక్టివిటీ. అప్పుడే హార్ట్ రేట్, బ్లడ్ ప్రెషర్ అన్ని ఎక్కువ ఉంటాయి, అప్పుడే అటాక్స్ వస్తాయి. సో ఆ టైంలో ఏదో అనీజీనెస్ గా గ్యాస్ట్రిక్ డిస్కంఫర్ట్ అనుకొని లే లేచారు అనుకోండి, better to get consult consultation earlier.
Yes.
And నడిచినప్పుడు చెమటలు ఎక్కువ రావడము, బరువు ఎక్కువ అనిపించడం, కూర్చోవడానికి అంటే కూర్చున్నప్పుడు తగ్గడం అనేవి అన్ని కార్డియాక్ సిమ్టమ్స్ అన్నమాట, హార్ట్ అటాక్ సిమ్టమ్స్.
ఖచ్చితంగా డాక్టర్. ఎస్. అయితే డాక్టర్ గారు, హాస్పిటల్కి తీసుకెళ్ళినా కానీ చనిపోవడం అనేది మనం ఎప్పుడు చూస్తామండి ఈ హార్ట్ ఇష్యూస్ లో?
అంటే చాలా మ్యాసివ్ అటాక్ వచ్చింది అనుకోండి, వాళ్ళు హాస్పిటల్ కి చేరినా ఇంటర్వెన్షన్ చేసినా, అంటే ఒకవేళ స్టెంట్ టైం కి వేసినా చాలా పెద్ద హార్ట్ అటాక్ అయింది అనుకోండి, కండరం అప్పటికే డ్యామేజ్ అవుతుంది. కార్డియాలజీలో ముఖ్యమైన ఇదే మోటో ఏంటంటే టైమ్ is muscle. అంటే మనం ఎంత డిలే చేస్తే అంత కండరం డ్యామేజ్ అవుతూ వెళ్తుంది. ఎందుకంటే రక్తం సరిగా అందకుండా మెల్లి మెల్లిగా కండరం డ్యామేజ్ అవుతూ ఉంటది. సో మనం ఎంత కొంచెం లేట్ చేస్తే మేము చూస్తుంటాం ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా వస్తారు. అంటే వాళ్ళకి తెలియక, ఇది గుండె నొప్పి అని తెలియక లేట్ గా వస్తారు, twelve hours twenty four hours తర్వాత, అప్పటికి ఆల్రెడీ డ్యామేజ్ అవుతుంది.
అవును.
మనం మేము స్టెంట్ వేసినా సమ్ కొందరికి ఏమవుతుంది అంటే ఆ స్కార్ ఏదైతే ఉంటుందో కండరంలో దానివల్ల హార్ట్ రేట్ పెరుగుతుంది, వీటీ అంటారు. వీటీ వచ్చిందంటే difficult to save them.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు. సో హార్ట్ ఇష్యూస్ రాకూడదు, హార్ట్ హెల్తీగా ఉండాలంటే సో మన సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ చాలా జాగ్రత్తలే చెప్పారు డాక్టర్ గారు. ఒక నాలుగు జాగ్రత్తలు అంటే ఏం చెప్తారు?
అదండి, ముఖ్యంగా మీ కంట్రోల్ ఉన్నవి అంటే ఒబిసిటీ తగ్గించాలి. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఒబీస్ ఉన్నారు ఆర్ మీరు కూడా ఒబీస్ ఉన్నారు అంటే చాలా యాక్టివ్ గా దాన్ని కంట్రోల్ చేయడానికి వేరే వేరే I mean రకాలు ఉన్నాయి. One is exercise, regular exercise thirty minutes per day, five days a week. ఇంకొకటి ఏంటంటే డయట్ లో ఫ్రైడ్ ఫుడ్స్, వేపుడ్లు తగ్గించాలి, పచ్చళ్ళు, అప్పడాలు అన్ని కంట్రోల్ లో ఉండాలి. ఫ్రూట్స్, వెజిటబుల్స్ అండ్ నట్స్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ మన బిఎంఐ అంటే body mass index normal age లో ఉండేటట్టు చూడాలి. That's between eighteen point five to twenty four point nine in Indians. అదేంటంటే మన body weight divided by height in square. దానికి ఒక ఫార్ములా ఈజీలీ ఇంటర్నెట్ లో కూడా మన you can get the formula and enter your B M I. So అది ఎన్షూర్ చేయడం చాలా ముఖ్యము. ఇంకొకటి ఏంటంటే స్లీప్, అడిక్వేట్ స్లీప్. ఈ జనరేషన్ లో especially stress and lack of sleep are very important risk factors. So get at least six to eight hours of sound sleep and try to avoid getting very anxious and stress.
Yes doctor.
ఒకవేళ వర్క్ లో ప్రెషర్స్ ఉన్నాయి అనుకుంటే They make sure you have time for yourself. Anything మీకు స్ట్రెస్ రిలీఫ్ అయితే మ్యూజిక్ అవ్వచ్చు, మూవీ అవ్వచ్చు, వాకింగ్ అవ్వచ్చు, anything. But take out some time for stress relief. And very important smoking. మేము చాలా మంది నిన్న రాత్రి కూడా ముప్పై తొమ్మిది సంవత్సరాల మేల్ పేషెంట్ వచ్చారు హార్ట్ అటాక్ తో, స్టెంట్ వేసాము, and is okay now. But smokers, they are mostly smokers. So and smoking అదే మళ్ళీ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్, మన కంట్రోల్లో ఉన్నాయి ఇవి. ఎన్ని సిగరెట్స్ తాగొచ్చు అని అడుగుతారు సిగరెట్ రెగ్యులర్ తాగే వాళ్ళు.
Yes
Zero. The answer is zero. There is no permissible limit of smoking. And రెండేళ్ళ తర్వాత, అంటే స్మోకింగ్ మానేసిన రెండేళ్ల తర్వాత రిస్క్ ఎంత తగ్గుతుంది అంటే ఎప్పుడు సిగరెట్ ముట్టుకునే వాళ్ళకంత same risk comes down so much. To stop smoking. And B P, sugar, cholesterol ఉన్న పేషెంట్స్ రెగ్యులర్ చెకప్స్ లో ఉండి, రెగ్యులర్ గా డాక్టర్ తో టచ్ లో ఉండి అవన్నీ కంట్రోల్ లో పెట్టుకుంటే heart is gonna be fine.
Doctor గారు, కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళు, చాలా సివియర్ గా కోవిడ్ వచ్చి తగ్గిన వాళ్ళలో ఈ రిస్క్ అనేది ఎక్కువగా ఉంటుంది అనేది ఒకటి వినిపిస్తూ ఉంది. దీనిలో నిజం ఎంత? మరి అలాంటి వాళ్ళు ఎలాంటి చెకప్స్ అనేవి చేయించుకోవాలి? ఎన్నాళ్ళకి ఒకసారి చేయించుకోవాలి?
అదే కోవిడ్ వచ్చాక up to one to two years వరకు మేము చూసాము బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ ఎక్కువ ఉందని. సో వీళ్ళు అదే same thing, same applies to them also. E C G two year treadmill test is very important test అనమాట. అంటే ట్రెడ్మిల్ మీద నడిచినప్పుడు హార్ట్ రేట్, బ్లడ్ ప్రెషర్ పెరుగుతాయి. సో ఆ టైంలో ఏమైనా ఈసీజీలో మార్పు వస్తుందా, బ్లడ్ ప్రెషర్ సిమ్టమ్స్ లో ఏమైనా మార్పు వస్తుందా అనేది తెలుసుకోవచ్చు. And apart from that cholesterol, sugars, blood pressure, మళ్ళీ మళ్ళీ అవే అవే అంటున్నాము, but they are the most important things to be checked for heart health.
yes ఖచ్చితంగా.
So once in two to three years, two years is good enough.
Yes, ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారండి. ఏ కొంచెం డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నా ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని కోరుకుందాం డాక్టర్ గారు. సో అక్కడికి వెళ్తే అది గ్యాస్ నొప్పి, నార్మ్ హార్ట్ పెయిన్ అనేది వాళ్ళు నిర్ధారణ చేస్తారు. సో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఖచ్చితంగా టెస్ట్లు అనేవి చేయించుకోవాలి. సో రిస్క్ ఫ్యాక్టర్స్ అనేవి లేకుండా చూసుకునే విధంగా మన లైఫ్ స్టైల్ అనేది డిజైన్ చేసుకోవాలని కోరుకుందాం డాక్టర్ గారు. ధన్యవాదాలండి.
అవును, thank you so much. Please take care.